స్వర అయితే బాబీ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక వాళ్ళ ఇంటిని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏంటి బాబీ వాళ్ళు చాలా రిచ్ అనుకుంటాను, ఇంత పెద్ద ఇల్లుంది అని చెప్పి స్వర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా బాబీని నాకు వాళ్ళ అమ్మ ఎందుకు దూరం చేయాలనుకుంటుందో ఏంటో, బాబీ నాతో క్లోజ్గా ఉండడం చూసి బాబీ నాకు దగ్గర అవుతాడేమో, బాబీకి నేను తల్లి అవుతానేమో అని ఆమె అనుకుంటుందో ఏమో. ఏదైనా సరే ఈరోజు ఆవిడతో కలిసి ఆవిడ ఆవిడతో మాట్లాడుతాను నేను అని చెప్పి స్వర అయితే బాబీ వాళ్ళ ఇంట్లోనికి వెళ్తూ ఉంటుంది. ఇక స్వర అలా లోపలికి వెళ్తూ ఉండగా ఇంతలో లోపల నుండి అభి అయితే తను ఆఫీస్కి రెడీ అయ్యి అక్కడి నుండి అయితే వస్తూ ఉంటాడు. ఇక అభి అక్కడి నుండి అలా తన షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే బాబీ వాళ్ళ మదర్ని అలాగే వాళ్ళ ఫాదర్ని ఎలాగైనా కలిసి కలిసి వాళ్ళతో మాట్లాడతానని చెప్పి స్వర అయితే ఇంట్లోనికి వెళ్తూ ఉంటుంది. అభి అలాగే స్వర వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుగా వస్తూ ఉండగా ఇంతలో స్వరకి వెనక నుండి ఎవరో చేయి పెట్టి పిలిచినట్టుగా అనిపిస్తుంది. ఎవరా అని చెప్పి స్వర అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడైతే జాను కనబడుతుంది. జానుని చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జాను ఇక్కడ ఉంది, అయినా ఝాన్సీకి ఇక్కడ ఉండడం ఉండవలసినంత అవసరం ఏంటి అని చెప్పి స్వర అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అభి అయితే ఏంటి అక్కడ జాను ఎవరితో మాట్లాడుతుంది, దూరం నుండి కనిపించటం లేదా అని చెప్పి అభి అయితే దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక అభి స్వరాన్ని చూస్తాడా? If you like this video please like, share and subscribe. Thanks for watching.